మన రాష్ట్రంలో ఐదు కోట్ల మంది పైగా జనాభా ఉంటే కేవలం నూట డెబ్బై ఐదు మందికే అధ్యక్ష అనే అవకాశాలు కూడా కల్పించారు ఈ రాష్ట్ర ప్రజలు. అంటే ఎంత బాధ్యతగా మనం ఉండాలి, ఎంత మందికి మనం ఇన్స్పిరేషన్ అయి ఉండాలి. మన మాట, మన నడవడిక, మన మాట తీరుతో పాటు మన బాడీ లాంగ్వేజ్ కూడా అవతల వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ లా ఉండే పరిస్థితిలో రాజకీయ నాయకులు ఉండే పరిస్థితి. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు పరిస్థితులు ఎంతగా దిగజారిపోయాయంటే ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు, అదే విధంగా వాళ్ళ పార్టీ మనుషులు గాని వాళ్ళ పార్టీ కార్యకర్తలు గాని చేస్తున్న వ్యవహారాలు చూస్తా ఉంటే ఒక్కొక్కసారి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తూ ఉంటది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాజకీయ నాయకులని అభిమానించే వాళ్ళు చాలా మంది ఉంటారు, మనల్ని మార్గదర్శకంగా తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మన బాడీ లాంగ్వేజ్, మన మాట తీరు, మన తాలూకా అన్ని కూడా వాళ్ళు అసెస్ చేస్తుంటారు. అటువంటి సందర్భంలో ఈ రోజు ఒక మానవత్వం లేకుండా అతని తాలూకా రాజకీయ ఉద్దేశాల ధ్యేయంగా హింసను ప్రేరేపించడమే కాకుండా హింసను చేస్తూ తిరిగి దాన్ని సమర్థించుకునే పరిస్థితులు కల్పిస్తున్నా ఉంటే ఒక్కసారి నాకు నిజంగా నేను ఒక రాజకీయ నాయకురాలుగా ఉండినందుకు కొంచెం నేను కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తుంది.